అందరికీ నమస్కారం. ఆమ్, ఇక్కడ మమ్మల్ని సపోర్ట్ చేయడానికి వచ్చిన గెస్ట్లకి, మీడియా వాళ్ళకి అందరికీ thank you. ఇది నా ఫస్ట్ సినిమా. నేను చాందిని గారితో ఫస్ట్ టైం షాట్ చేస్తున్నప్పుడు ఆవిడ ఒక మాట అన్నారు, ఆ, నీ ఫస్ట్ మూవీకే ఇలాంటి టీంతో వర్క్ చేయడానికి ఛాన్స్ దొరికింది, నువ్వు చాలా లక్కీ అన్నారు. I completely agree with her. ఈ సినిమాలో పనిచేసిన వాళ్ళందరూ చాలా ఎక్స్పీరియన్స్, చాలా లెజెండరీ యాక్టర్స్. నాతో ఆ, నా సిస్టర్ క్యారెక్టర్ చేసిన మ్యాగీతో సహా అందరికీ చాలా ఎక్స్పీరియన్స్ ఉంది. బట్ ఎవ్వరూ నేను ఫస్ట్ టైం అలాగా నన్ను ఎవ్వరూ ట్రీట్ చేయలేదు. అజయ్ సార్తో ఫస్ట్ షాట్ చేసినప్పుడు నాకు మ్యాగీకి చాలా భయం వేసింది. బట్ అజయ్ సార్, ఆమని మ్యామ్, ప్రతి ఒక్కరూ మమ్మల్ని చాలా ఎంకరేజ్ చేస్తూ, ఆ, చాలా మంచి మాటలు చెప్తూ ఈ షూట్ అంతా ఒక ఏదో హాలిడేకి వెళ్ళినట్టు అయిపోయింది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు ఆ, మా డైరెక్టర్ సార్ శివ గారికి ఆ, చాలా thank you sir. మీలాంటి వాళ్ళు మాకు ఇలా అవకాశాలు ఇస్తేనే మాకు ముందుకెళ్ళడానికి ఛాన్స్ దొరుకుతుంది. అండ్ మమ్మల్ని ఇంత బాగా చూపించినందుకు మా డిఓపి సార్ శ్రీనివాస్ సార్ చాలా thank you. సెట్లో ఎప్పుడు చాలా కూల్గా, చాలా చిల్గా ఉంటారు. ఆ, ఆయన ఎనర్జీ పక్క వాళ్ళకి కూడా పాస్ అవుతుంది. Thank you sir. And మాకు ఇంత మంచి మ్యూజిక్ ఇచ్చిన పవన్ గారికి thank you. And మా ప్రొడ్యూసర్స్కి, ఎప్పుడూ కనపడలేదు ఈవెంట్స్లో తప్ప, ఎప్పుడు బ్యాక్గ్రౌండ్లో ఉండి మమ్మల్ని అందరినీ సపోర్ట్ చేసినందుకు thank you sir. And మా డైరెక్షన్ డిపార్ట్మెంట్, కెమెరా డిపార్ట్మెంట్, ప్రతి ఒక్క డిపార్ట్మెంట్కి పేరు పేరున thank you. And మా సినిమా ప్రతి ఒక్కరికి ఏదో ఒక పాయింట్ కనెక్ట్ అవుతుంది అని మేము అందరం అనుకుంటున్నాము. అండ్ మీకు నచ్చితే తప్పకుండా సపోర్ట్ చేయండి. Thank you.
Thank you Mansi, thank you so much.